Guru Vishnu ఉపాధ్యాయుడు, Ishwar Allah Jesus ఈ సూర్యుడు.
Hi friends, welcome to Devansh Study Circle. I do morning walk. So మీరు కూడా, మీరందరూ కూడా Morning Walk చేయాలి.
గురు బ్రహ్మ గురు విష్ణు ఉపాధ్యాయుడు, ఈశ్వర్ అల్లా జీససు ఈ సూర్యుడు.
ప్రతి ఒక్కరు కూడా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా Morning Walk చేయాలి. ఇక్కడ
స్వార్థమన్న జాడలేని మేఘమవుతాడు, తను నిలువెల్లా కరిగిపోతు దీపమవుతాడు.
Morning వాక్కి వచ్చాము. చూడండి, చాలా చక్కటి
స్వార్థమన్న జాడలేని మేఘమవుతాడు, తను నిలువెల్లా కరిగిపోతు దీపమవుతాడు.
ప్రదేశానికి రావడం జరిగింది. Today is a Sunday.
ఎన్నో బాధలను తన ఎదలో దాచి, ఎన్నో బాధలను తన ఎదలో దాచి, బడి గడప మెట్లు ఎక్కగానే పాఠమవుతాడు.
So ఈ యొక్క లొకేషన్కి రావడం జరిగింది. మీరు కూడా ప్రతి ఒక్కరు గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ప్రతిరోజు Morning Walk చేయాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి.
ఎన్నో కలలను తన కనులతో చూసి, ఎన్నో కలలను తన కనులతో చూసి, పిల్లల కోసం కొత్త లోకమవుతాడు.
మీరు కూడా ప్రతిరోజు Morning Walk చేయండి.
నింగి నేలను తాకే ఈ మనిషికి, నింగి నేలను తాకే ఈ మనిషికి, వంగి వంగి దండాలు ఆ తెలివికి. గురు బ్రహ్మ గురు విష్ణు ఉపాధ్యాయుడు, ఈశ్వర్ అల్లా జీససు ఈ సూర్యుడు. స్వార్థమన్న జాడలేని మేఘమవుతాడు, తను నిలువెల్లా కరిగిపోతు దీపమవుతాడు. ఎన్నో మనసుల చీకటి జాడలు తుడిచి, ఎన్నో మనసుల చీకటి జాడలు తుడిచి, బడి గుడిలో కొలువుండే దేవుడవుతాడు.
I do morning walk with my father.
ఎన్నో హృదయాలను తన నవ్వుతో గెలిచి, ఎన్నో హృదయాలను తన నవ్వుతో గెలిచి, జీవన పయనంలో నీ తోడు అవుతాడు. నిన్న నేడు రేపు యుగ యుగాలకు, నిన్న నేడు రేపు యుగ యుగాలకు, గురువే మన దైవమన్న మాట మరువకు. గురు బ్రహ్మ గురు విష్ణు ఉపాధ్యాయుడు, ఈశ్వర్ అల్లా జీససు ఈ సూర్యుడు.
Okay friends, morning వాక్లో ప్రతిరోజు ఒక జోక్ మీ ముందుకు తీసుకొద్దాం అనుకుంటున్నాను. ప్రతిరోజు కూడా, ఎందుకంటే నవ్వించాలి, నవ్వడం అనేది కూడా ఒక యోగా. సో నాకు తెలిసినటువంటి జోక్స్ మీ ముందుకు తీసుకొస్తా అనుకుంటున్నాను. ఈరోజు డే వన్లో ఒక క్విజ్ పోటీ నడుస్తున్నది. అంటే ఇది జోక్ మాత్రమే. ఒక క్విజ్ పోటీ నడుస్తున్నది, అంటే ఒక కాంపిటీషన్. అయితే అక్కడ ఆ క్విజ్ మాస్టర్ గారు క్వశ్చన్ అడిగిండు. ఏమడిగిండు? హైదరాబాదు దూరమా చందమామ దూరమా అని. అంటే మనం ఉంట ఉంటున్న ప్రదేశం నుంచి హైదరాబాద్ దూరమా చందమామ దూరమా? అయితే వెంటనే అక్కడ ఆన్సర్ చెప్పే వ్యక్తి నిలబడి, సార్ చందమా హైదరాబాదే దూరం సార్, చందమామని దగ్గర. ఎందుకు అని ఆ మాస్టర్ గారు అడిగితే, సార్ హైదరాబాద్ కనిపించదు కానీ చందమామ కనబడుతుంది సార్ మా ఊరు నుంచి అని చెప్పడం జరుగుతుంది. ఓకే, ఈరోజు ఇది అందరికి కూడా మరొకసారి చెప్తున్నాను, Morning Walk చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆనందంగా జీవించండి. అందరికీ బాయ్.